హాయ్ అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి phool makhana payasam చేస్తున్నాను బెల్లంతో. రండి రెసిపీలోకి వెళ్ళిపోదాం. వీడియో స్టార్ట్ చేద్దాం. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. జీడిపప్పు కిస్మిస్ ఒక 20-20 తీసుకుని వేయించుకుంటే బాగుంటుంది. ఇందులో ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది. కొంచెం కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు phool makhana దీంతో 2 కప్పులు తీసుకుంటున్నాను. ఇవి కూడా నేతిలో ఇలా ఎర్రగా వేయించుకోవాలి, బ్రౌన్ కలర్ వచ్చేదాకా. అయితే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా నేతిలో వేయించుకుంటే phool makhana బాగుంటుంది. దీంతో కూడా నేను చాట్ చేసి చూపిస్తాను. ఇవి పిల్లలకి చాలా హెల్దీ పెడితే మంచిది. తామర గింజల payasam వారానికి ఒకసారో లేకపోతే నెలకు ఒకసారైనా పెట్టండి. ఇందులో ఐరన్, కాల్షియం పుష్కలంగా ఉంటాయి. తర్వాత ఇంకా ఇంకా విటమిన్లు కూడా ఉంటాయి ఇందులో. పిల్లలకి చేసి పెట్టండి. చూసారు కదా, ఇలాగ కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చాక ఈ యొక్క బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఒక అర లీటర్ పాలు తీసుకుంటున్నాను నేను. ఈ పాలు మరిగేలోగా మనం బెల్లం పాకం పెట్టుకుందాం. బెల్లం కరిగించుకుందాం. స్టవ్ వెలిగించి చిన్న కళాయి పెట్టుకుని ఒక కప్పు ఈ పూల మకాని తీసుకున్నాం కదా, ఆ కప్పుతోటి ఒక కప్పు బెల్లం వేసుకుని, ఇది మేము మిక్సీ పట్టేసాం, గుండలాగా అయిపోయింది. దాంట్లో కొంచెం ములిగేదాకా వాటర్ వేసుకుని ఒక మరుగు మరిగాక వడకట్టుకుని అందులో వేసుకుందాం. నానబెట్టుకున్న చిన్న సగ్గుబియ్యాన్ని ఇది నేను ఒక అరగంట అయింది నానబెట్టి. చిన్న సగ్గుబియ్యాన్ని ఒక 3 స్పూన్లు వేసుకుందాం.
ఇదంతా ఇందులో కలిసేదాకా కలుపుకుని పాలు పొంగాక చూపిస్తాను. ఇప్పుడు కొన్ని పూల makhana ఇందులో వేసి కొంచెం పౌడర్ చేసుకుందాం. ఈ makhana వేసుకుందాం. తర్వాత ఇది కొంచెం పౌడర్ చేసి చూపిస్తాను. ఈ phool makhana ఇలా పౌడర్ చేసుకోవాలి. దాన్ని కూడా ఇందులో వేసుకుని దీన్ని కూడా ఇలా కలిసేదాకా పాలలో కలుపుకోవాలి. ఇది శ్రావణ మాసం వచ్చేది, శ్రావణ మాసం కదా, అమ్మవారికి పెడితే చాలా మంచిది. తామర గింజలతో payasam అంటే అమ్మవారికి చాలా ఇష్టం. నేనైతే ఇలాగే పెడతాను శ్రావణ శుక్రవారాలు. బెల్లంతో మామూలు బియ్యంతో payasam ఇలాగా ఒక వారం ఇది అలా పెడతాను నేను. ఇది మరుగుతూ ఉంటుంది. ఇప్పుడు వేయించుకున్న phool makhana అంతా వేసుకుందాం. కొంచెం చిటికెడు కుంకుమ పువ్వు నానబెట్టాను, అది కూడా వేసేసుకుందాం. సగ్గుబియ్యం వేసిన సగ్గుబియ్యం అయితే ఉడికిపోయినాయి. ఇందులో కొంచెం 2 స్పూన్లు పచ్చికోవా వేసుకోవాలి. నేనైతే payasam అన్నిటిలోనే వేస్తాను, బాగుంటుంది టేస్ట్. ఒక స్పూను యాలకి పొడి వేస్తున్నాను. ఇప్పుడు బెల్లం మరగబెట్టుకున్నాం కదా, అది కూడా వడకట్టి ఇందులో వేసుకుందాం. చూసారా ఎలా నలకలు వచ్చినాయి కదా, దానివల్లే వడకట్టుకోవాలి. ఇప్పుడు వేయించిన జీడిపప్పు బాదం పప్పు వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేయాలి. బెల్లం వేయకుండానే స్టవ్ ఆఫ్ చేసుకుని బెల్లం వేసుకుంటే ఇరగకుండా ఉంటాయి పాలు. చూసారు కదా, payasam అయితే రెడీ అయిపోయింది. తామర గింజల payasam, phool makhana payasam.
చూసారా, phool makhana payasam అయితే రెడీ అయింది. బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు కొద్దిగా ఎంత పెసర చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఏ స్వీట్ అయినా కూడా కొంచెం చిటికెడు ఉప్పు వేసుకుంటే టేస్ట్ అయితే వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. పరమాన్నం అయినా ఏదైనా కూడా కొద్దిగా చిటికెడు వేసుకోవాలి. వేసుకున్నాక ఒక్కసారి ఇలా కలిపేసుకుని బౌల్లోకి తీసుకుందాం. చూసారు కదా, phool makhana payasam అయితే రెడీ.
ఎలా వచ్చిందో మీరు అయిపోయింది.
మీరు కూడా చేసుకుని కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి.
payasam అయితే రెడీ అయిపోయింది. తామర గింజల payasam, phool makhana payasam రెడీ.
కూడా టేస్ట్ చూసి చెప్తాను.
వేడివేడిగా తినండి. టేస్ట్ అయితే అదిరిపోయింది, అద్భుత, చాలా బాగుంది.